నవరాత్రి ఎనిమిదవ రోజు mahagauri Devi vishishtulu. ఒకటి రూపం. మహాగౌరి తల్లి శుద్ధమైన తెల్లదనానికి ప్రతీక. ఆమె దుస్తులు మరియు శరీరం ముత్యంలా తెల్లగా ఉంటాయి. నాలుగు చేతులు ఉన్న ఈ తల్లి ఒక చేతిలో డమరకం, మరొక చేతిలో త్రిశూలం, మిగతా రెండు చేతులు అభయహస్తంగా మరియు వరహస్తంగా ఉంటాయి. ఆమె వాహనం ఎద్దు, వృషభం. రెండు ఆవిర్భావ కథ. మహాగౌరి తల్లి కాళికాదేవిగా మూడు రోజులు కఠిన తపస్సు చేసిన తరువాత శివుడు ఆమెను తపస్సును ప్రసన్నమై అంగీకరించాడు. ఆ తపస్సు వలన తల్లి కాళికాదేవి తన నలుపు వర్ణాన్ని విడిచి శుద్ధమైన తెల్లదనంతో మహాగౌరిగా మారింది. మూడు ప్రతినిత్యం. మహాగౌరి శాంతి, పవిత్రత మరియు మోక్షానికి ప్రతీక. ఆమె భక్తులకు అన్ని పాపాలను తొలగించి మంచి బుద్ధిని ప్రసాదిస్తుంది. బ్రహ్మచర్యం మరియు గృహస్థాశ్రమానికి సరైన సమతుల్యతను నేర్పే దేవత. నాలుగు కుండలిని శక్తి. mahagauri Devi సహస్రార చక్రం, తలపై ఉన్న శక్తి చక్రంకు సంబంధించినవారు. ఈమెకు అర్చన వల్ల ధ్యాన శక్తి, ఆత్మజ్ఞానం సిద్ధిస్తాయి. ఐదు పూజా ఫలితాలు. అష్టమి రోజు మహాగౌరీదేవిని పూజించడం వల్ల సౌభాగ్యం, ఆయుష్కారం, ఆరోగ్యం, కుటుంబంలో శాంతి, మోక్షానికి దారి కలుగుతుంది. ఆరు మహాగౌరి అమ్మవారి మంత్రం. ఓం దేవ్యై మహాగౌర్యై నమః లేదా శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధరా శుచిం మహాగౌరీ శుభం దద్యాన్మహాదేవ ప్రమోదద. ఏడు పూజా విధానం. తెల్లని వస్త్రాలు, పువ్వులు, పాలు, కొబ్బరి బొండం సమర్పిస్తే అమ్మవారు ప్రీతి చెందుతారు. ఈ రోజున కుమారికా పూజ, కన్యల పూజ చేయడం అత్యంత పవిత్రమైనదిగా భావించబడుతుంది.